యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో దేవుని ప్రవక్తగా పరిశుద్ధాత్మ జ్ఞానంతో ప్రపంచానికి మరొక వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశము ఏమిటంటే, వాగ్దానం నమ్మినవాడు రక్షింపబడును, నమ్మలేని వాడట శిక్షింపబడతాడట. ఈ వీడియో పేరండి, వాగ్దానము ఎవరైతే నమ్ముతారో, వాగ్దానము తీసుకుంటారు కదా సంవత్సరానికి ఒకసారి, ఎవరైతే వాగ్దానాలు తీసుకుంటారో వాళ్ళట రక్షింపబడతారట. అంటే దేవుడు ఆ సంవత్సరంలోన ఆ వాగ్దానంలో ఏం మాట్లాడి ఉంటాడో వాళ్ళు గ్రహిస్తారు కాబట్టి వాళ్ళు రక్షించబడతారు, వాళ్ళ ప్రాణాలు కాపాడుకుంటారు. రెండోది, వాగ్దానం ఎవరైతే నమ్మరో వాళ్ళు శిక్షింపబడతారు. వాళ్ళకి వాగ్దానం ద్వారా ఈ దేవుడు ఏం మాట్లాడాడో వాళ్ళకి తెలదండి. కాబట్టి దేవుడు ఇచ్చిన పేరాపన ఏంటంటే, చాలామంది ఏం చేస్తుంటారంటే, నా జీవితంలో నేను చెప్పాలంటే నేను ఎక్కువ శాతం వాగ్దానాలు నమ్మినానండి. ఇప్పుడు కూడా వాగ్దానమే. ఇదో ఈ పక్కన ఫ్లెక్స్ బ్యానర్ ఉందా, ఈ ఫ్లెక్స్ బ్యానర్లో పైన వాక్యం ఉన్న చూసారా, ఆ వాక్యమే ఈ వాగ్దానం. ఏంటి? నీ దేవుని చేతిలో రాజకీయ ముకుటముగాను ఉందువు. యెషయా గ్రంథం మరి 62:3 వచనం. ఇదండి. నేను వాగ్దానాలు ఎక్కువ నమ్మినానండి. వాగ్దానాలు నమ్మినాను కాబట్టి దేవుడు ఆ నమ్మకంతో దేవుడు ఈ స్థాయిలో దేవుని ప్రవక్తగా ఎన్నుకున్నాడు. ఎందుకు చెప్తున్నాను ప్రియమైన ప్రజలారా, ప్రియమైన సంఘమా, జ్ఞాపం చేసుకోండి. ప్రియమైన సంఘస్థులారా, జ్ఞాపం చేసుకోండి. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, వాగ్దానం కంపల్సరీ నమ్మాలి. వాగ్దానం నమ్మితేనే నీకు తెలుస్తుంది ఈ సంవత్సరంలో దేవుడు నీకు మేలు చేస్తున్నాడా, లేకపోతే కీడు చేస్తున్నాడా, లేకపోతే నిన్ను ప్రేమిస్తున్నాడా, నిన్ను ద్వేషిస్తున్నాడా, లేకపోతే నిన్ను శిక్షిస్తున్నాడా, లేకపోతే నీకు అధికారం ఇస్తున్నాడా, లేకపోతే నీకు నిలబెట్టుకుంటున్నాడా, లేకపోతే నీ ప్రార్థన ఆలకిస్తున్నాడా, ఏదో విషయం తెలుస్తుంది కదా. వాగ్దానం నమ్మితేనే నువ్వు రక్షించబడతావు, నీ విషయాలు తెలుసుకుంటావు. కొంతమంది వాగ్దానాలు ఏం చేస్తారంటే, సంవత్సరంకి ఇచ్చిన వాగ్దానం మళ్ళీ సంవత్సరం తర్వాత చూస్తారు. కొంతమంది వాగ్దానాలు చాలా విచిత్రంగా ఉంటాయండి. చాలామంది వాగ్దానాలు ఏం చేస్తారంటే, వాగ్దానం తీసుకుంటారు, జనవరి తీసుకుంటారు వాగ్దానం, మళ్ళీ వచ్చే సంవత్సరం జనవరి చూస్తారన్నమాట వాగ్దానం దేవుడు ఏం మాట్లాడాడు. వాళ్ళకి దేవుడు విలువ తెలదండి, దేవుని ప్రేమ తెలుసుకోరండి. ఏమో ఆ వాగ్దానంలో ఏం రాయబడి ఉందో, దేవుడు నిన్ను పరీక్ష పెడుతున్నాడా, లేకపోతే నిన్ను శిక్షిస్తున్నాడా, లేకపోతే నీకు ప్రేమ చూపుతున్నాడా, లేకపోతే ఆ సంవత్సరంలో నిన్ను ఆశీర్వదించాలని ఆయన ఇష్టపడుతున్నాడా, లేకపోతే ఆ సంవత్సరంలోన నీ ఇంటికి ఒక దీవెన ఉందా, లేకపోతే నీ ఇంటికి ఒక ప్రమాదం దాగుందా, లేకపోతే నీవు కష్టాలు పడతావా, లేకపోతే నీకు బాధలు వస్తాయా, లేకపోతే నీకు మ్యారేజ్ జరుగుతా, లేకపోతే మ్యారేజ్ అవుతుందా, ఏదో తెలుస్తుంది కదా. దేవుడు వాగ్దానం ఎందుకు ఇస్తాడంటే, ఆ సంవత్సరంలో ఏం జరుగుతుంది అది బయలుపరచడమే వాగ్దానం.
ఆ సంవత్సరంలో ఏం జరుగుతుంది? నేనైతే ప్రతి సంవత్సరం తీసుకున్నానండి వాగ్దానాలు. ఆ బాక్స్లో పెట్టాను, చాలా వాగ్దానాలు ఉన్నాయి నా దగ్గర. ఎందుకంటే మోషేకి తోడినట్లు నీకు తోడి వాగ్దానం మొదలుకొని ఇప్పటి వరకు కూడా నాకు వాగ్దానం. ఇదో ఈ బైబిల్లో కూడా వాగ్దానం, ఈ సంవత్సరం ఇచ్చిన వాగ్దానం, నీవు నిత్యమైన వెలుగుగా ఉందువు వాగ్దానం అండి. ఈ సంవత్సరం నాకు ఇచ్చిన వాగ్దానం ఏంటి చెప్పాలా? నీవు నిత్యమైన వెలుగుగా ఉందువు. ఈ సంవత్సరం ఇచ్చిన వాగ్దానం. అందుకోసం దేవుడు ఈ స్థాయిలో ఆయన ప్రవక్తగా ఎన్నుకున్నాడు. నేను చెప్తున్నాను ఏంటంటే ఆయన నీతి, ఎందుకంటే నాకు నేర్పించాడు చాలా విషయాలు, నాకు దేవుడు బయలుపరిచాడు, ప్రవచన వాక్ ఇచ్చాడు, ప్రవచనాలు పలికే నాకు మంచి నోటు వాక్ ఇచ్చాడు. కాబట్టి నీ నిత్యమైన వెలుగు ఉంటానంటే ప్రతిదినం నేను ప్రార్థన జీవితం గడుపుతున్నా, ప్రతిదినం కూడా నేను మోకాల ప్రార్థన జీవితం గడుపుతున్నాను. కాబట్టి దేవుడు నాకు ఆ వాగ్దానం ఇచ్చాడు. నేను ఆ కార్యాలు చేయను అనుకో, నాకు అలాంటి వాగ్దానం వస్తుందా? రాదు. నేను నిత్యమైన వెలుగుగా ఉన్నానంటే కారణం ఏంటంటే నా ప్రార్థన జీవితం, దేవుడు నేర్పించిన మోకాల ప్రార్థన జీవితమే నాకు ఆ వాగ్దానం వచ్చింది. ఎందుకంటే దేవుడిచ్చిన వాగ్దానాలు చాలామంది నమ్మరు. నమ్మపోయింది వాళ్ళకి ఏం తెలుస్తుంది? వాగ్దానం తీసుకుంటారు, సంవత్సరం తర్వాత ఆ వాగ్దానం చూస్తారు. అది కాదండి, వాగ్దానం ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు నమ్మాలి. ఆ సంవత్సరం దేవుడు నీకు ఈ సంవత్సరం దేవుడు ఏం మేలు చేస్తున్నాడా, లేకపోతే కీడు వస్తుందా, ఆ వాగ్దానమే చెప్తారు నీకు. ఆ వాగ్దానమే రుజువు. చాలామంది వాగ్దానాలు తీసుకోరు. మళ్ళీ స్టైలు, వాగ్దానం తీసుకోండి బ్రదర్ అంటే, పోన్లే బ్రదర్, వాగ్దానంలో ఏముందిలే, అదే మూర్ఖత్వం అంటారు దాన్నే మూర్ఖత్వం అంటారు. వాగ్దానంలో ఏమున్నది? నీ జీవితం ఉన్నది. వాగ్దానంలో ఏమున్నది? నీకు ప్రమాదం దాగుంది. వాగ్దానంలో ఏమున్నది? నీకు జాబ్ ఉంది. వాగ్దానం ఏమున్నది? నీకు మ్యారేజ్ ఉంది. తెలుసుకోరు. వాగ్దానం దేవుడు ఎందుకు బయలుపరుస్తారంటే ఆ సంవత్సరంలో ఏం జరగబోతుంది, ఏం జరిగేదే వాగ్దానం. చాలామంది తీసుకోరు వాగ్దానాలు. వాళ్ళకేం గొప్ప, ఏం సైతానుడు కూర్చుంటాడు వాగ్దానం తీసుకోకుండా సైతానుడు గాడే చెప్తాడు, ఏ వాగ్దానంలో ఏమున్నదయ్యా, వాగ్దానం పక్కన పడేసే, వాగ్దానం తీసుకోకయ్యా, నేనున్నాను కదా, నీకు నేనున్నాను కదా, నీకు ఏది కావాలంటే అది ఇస్తానయ్యా. ఆ వాగ్దానంలో ఏమున్నది? ఆ వాగ్దానంలో అసలైన పాయింట్ ఉంది. ఎవరికి అర్థం కాదు. తీసుకుంటారు, పడేస్తారు, తీసుకుంటారు, బైబిల్లో దాస్తారు, అది నెరవేర్చరు. ఆ వాగ్దానం ఒకవేళ ప్రార్థన చేయమని దేవుడేం బయలుపరిచాడు ఆ వాగ్దానంలా ప్రార్థన చేయాలి ఆ సంవత్సరం అంతా. ఏమో ప్రార్థన చేస్తే దేవుడు ఏ మేలు దాసి ఉన్నాడు నీ యొద్ద, చేయరు ప్రార్థన. ప్రార్థన చేయము అని ఉంటే ప్రార్థన చేయరు. ఆ వాగ్దానం బైబిల్లో దాచేస్తారు, ఎక్కడో మూల పడేస్తారు ఎక్కడ. లేకపోతే కొంతమంది వాగ్దానాలే తీసుకోరు అసలు. మరి వాళ్ళకేమొస్తుంది రోగము? వాగ్దానాలు కంపల్సరీగా తీసుకోండి అని చెప్తున్నాను దేవుని ప్రవక్తగా. నేను వాగ్దానాలు తీసుకున్నాను కాబట్టి ఈ రోజున ప్రపంచానికి దేవుని ప్రవక్తగా ఎన్నుకున్నాడు దేవుడు. నాకు పెద్ద గొప్ప ఇంకా నేనేం గొప్పతనంగా చెప్పుకోవట్లేదు. నేనేంటంటే నాకు చదువేం లేదు, నేను కేవలం 10వ తరగతి చదివాను, నాకు చదువేం లేదు సుమా. దేవుడు ఆయన పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుడు ఈయన అధికారాలు ఇచ్చాడు నాకు. ఒక సైకియాట్రిస్ట్ డాక్టర్గా, ఒక దేవుని ప్రవక్తగా, ఒక దేవుని న్యాయాధికారిగా, ఇవన్నీ ఏంటి అధికారాలు? ఏటో నేను పెద్ద చదువు చదువుకున్నాను అనుకుంటున్నారా? నేను కేవలం 10వ తరగతి చదివాను. అది కూడా పాస్ అయ్యాను, ఫెయిల్ అయ్యాను, అది కూడా ఇంక గుర్తులేదు నాకు. కాబట్టి దేవుడిచ్చిన జ్ఞానం అండి ఇదంతా. ఆయన జ్ఞానంతో ఇన్ని అధికారాలు సంపాదించుకున్నా విశ్వాసంతో. కాబట్టి వాగ్దానం అంటే ఒక నమ్మకం అండి. వాగ్దానం అంటే ఒక నమ్మకం. ఈ సంవత్సరంలో దేవుడు నీకు ఏ వాగ్దానం ఇస్తాడో నీవు నమ్మకంతో ప్రార్థన చేయి. నీ కార్యాలు ఎందుకు నెరవేరవు? నీ పనులు ఎందుకు నెరవేరవు? నీకెందుకు జాబ్ రాదు? నీకెందుకు మ్యారేజ్ కాదు? నీకెందుకు ప్రమాదము వస్తుంది? ప్రార్థన చేసుకోవాలి, వాగ్దానం పట్టుకోవాలి, వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేసుకోవాలి. ముందు వాగ్దానం తీసుకున్న తర్వాత మీకు రూల్స్ చెప్తున్నానండి. ముందు వాగ్దానం తీసుకున్న తర్వాత పట్టమని చదివేయకూడదు. వాగ్దానం తీసుకున్న తర్వాత చాలామంది ఏం చేస్తారంటే ఆ వాగ్దానం తీసుకున్న తర్వాత అప్పుడే తిరిగేసేస్తారు వాగ్దానాన్ని. నేను ఎప్పుడు వాగ్దానం తీసుకుంటే చదవనండి. నేను ఇంటికి తీసుకొచ్చిన తర్వాత, నేను ప్రార్థన చేసిన తర్వాత అప్పుడు నేను వాగ్దానం తెరుస్తాను. అప్పుడు దేవుడు ఏం మాట్లాడాడో అప్పుడు నేను తెలుసుకుంటా. చాలామంది ఏం చేస్తారంటే ఆ చర్చిలోని వాగ్దానాలు తీసుకుంటారా? చర్చిలోని వాగ్దానాలు తీసుకున్న తర్వాత ఆ వాగ్దానాలను అప్పుడు తిరిగేసేస్తారు, ప్రార్థన చేసుకోరు. దేవుడే పోయిన సంవత్సరం దేవుడు ఏం మాట్లాడాడో, ఈ సంవత్సరం దేవుడు ఏం మాట్లాడబోతున్నాడో ప్రార్థన చేసుకోవాలా. అప్పుడు నీకు ఇచ్చిన నీ తీసుకున్న వాగ్దానం అప్పుడు బైబిల్లో ఉంది తెరవాలా. అప్పుడు దేవుడు నీతో ఏం మాట్లాడతాడు నీకు తెలిసిపోతుంది స్పష్టంగా. చాలామంది చర్చిలో ఏం చేస్తారు చెప్పాలా? వాగ్దానం తీసుకున్న వెంటనే తిరిగేసేస్తారు, బ్రదర్ నాకు ఇచ్చిన వాగ్దానం ఇదోటి. అది కాదండి తీసుకోవడం వాగ్దానం. వాగ్దానం తీసుకున్న తర్వాత నువ్వు ఉపవాస ప్రార్థన కూడా ఉండాలి. నీకు రూల్స్ చెప్తానా? వాగ్దానం తీసుకున్న తర్వాత ఉపవాస ప్రార్థన, ఉపవాసం 3 రోజులు ఉండిన తర్వాత కొంతమంది వాగ్దానాలు చాలామంది తీసుకోరు కాదు, చూస్తారు. వాగ్దానం నేను ఒకసారి ఏం చేశాను చెప్పాలా? వాగ్దానం తీసుకున్న తర్వాత దేవుడు నాతో మాట్లాడాడు, నువ్వు ఉపవాసం ఉండి నేను ఇచ్చిన వాగ్దానం చూడమని. నేను ఆ రోజు 3 రోజులు ఉపవాసం ఉన్నానండి. మూడో రోజున మోకాళ్ళ మీద ప్రార్థన చేసి అప్పుడు వాగ్దానం తెరిస్తే అప్పుడు నాకు చాలా అద్భుతమైన వాగ్దానం వచ్చిందండి.
ఎందుకు బయలుపరుస్తున్నానంటే, వాగ్దానం తీసుకోండి. వాగ్దానం తీసుకున్న తర్వాత ఏ రకంగా వాగ్దానాన్ని పాటించాలో అది నేర్చుకోండి. తక్షణమే వాగ్దానం తీసుకున్న తర్వాత అక్క నాకు ఇదోటి దేవుడు ఇచ్చాడు వాగ్దానము, చెల్లి ఇదోటి దేవుడు ఇచ్చాడు వాగ్దానం అని స్పాట్లో తిరిగేసుకోకండి. మీరు వాగ్దానం తీసుకున్నప్పుడు వాగ్దానం కిందే ఉంటుంది కదా, అక్షరాలు కిందే ఉంటాయి కదా, అలా తీసుకోండి, బైబిల్లో పెట్టుకోండి. బైబిల్లో పెట్టుకొని మీరు ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసుకొని అప్పుడు వాగ్దానం తెరవండి. అప్పుడు దేవుడు పోయిన సంవత్సరం మీతో ఏం మాట్లాడాడు, ఈ సంవత్సరం మీతో ఏం మాట్లాడబోతున్నాడు మీకు స్పష్టంగా తెలిసిపోతుంది. బైబిల్లోని వాగ్దానం తీసుకున్న తర్వాత వాగ్దానం తీసుకుంటే ఆ ఒక్క పేర చదవకండి. బైబిల్లో ఫస్ట్ పేర వాగ్దానం ఇచ్చి ఉంటాడు దేవుడు. ముందు చదవండి, వెనక లాస్ట్లో చదవండి, ఆ మధ్యలోనే ఉంటుంది వాగ్దానం. నేను ఇవెందుకు చెప్తున్నానంటే చాలామందికి తెలదు. వాగ్దానం తీసుకున్న తర్వాత కొంతమంది బైబిల్లో చూస్తారు, ఆ ముక్క మాత్రమే చదువుతారు. కానీ పైన దేవుడు ఏం రాసి ఉంటాడు, దేవుడు ఏం మాట్లాడుంటాడో, కింద ఏం మాట్లాడుంటాడో ఎవరు అర్థం తెలియదు. ఆ ముక్క మాత్రమే చదువుతారు, ఆ ముక్క బట్టే ఆలోచిస్తారు. అది చాలా రాంగు. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఇక్కడ ఈ వీడియో పేరు ఏమిటంటే, వాగ్దానం నమ్మినవాడు రక్షింపబడును, నమ్మలేని వాడు శిక్షింపబడును. అంతే కదా. వాగ్దానం నమ్మితేనే వాడు రక్షింపబడతాడు, దేవుడికి క్రియలు తెలుసుకుంటాడు, దేవుడి మాటలు తెలుసుకుంటాడు. ఆ వాగ్దానంలో ఏ వాగ్దానం దేవుడు ఏర్పాటు చేసుకున్నాడో అతని జీవితం గురించి తెలుసుకుంటాడు. ఎవరైతే వాగ్దానం నమ్మలేరో వాళ్ళు శిక్షింపబడతారు. వాళ్ళకి మరణం ఉందా, లేకపోతే ప్రమాదం దాగి ఉందా, లేకపోతే వాళ్ళ ఇంట్లోనే ఏమైనా ప్రమాదం దాగుందా, వాళ్ళకి ఎలా తెలుస్తుంది? కాబట్టి చాలా జాగ్రత్త వినండి సుమా. కాబట్టి ప్రియమైన ప్రజలారా, క్రైస్తు బిడ్డలారా, దేవుని బిడ్డలారా, మీకు కూడా నేను చెప్తున్నాను, వాగ్దానం తీసుకున్న వాళ్ళు స్పాట్లో చూడకండి. ఇంటికి వెళ్ళిన తర్వాత మోకాల ప్రార్థన చేసి అప్పుడు మీ వాగ్దానం తెరవండి. వాగ్దానాలు తీసుకోండి, వాగ్దానాలు తీసుకోండి, కానీ ఆ వాగ్దానాలు ఇంటికి తీసుకెళ్ళి మోకరించి ప్రార్థన చేయండి, అప్పుడు వాగ్దానం తెరవండి, అప్పుడు చర్చికి వచ్చి సాక్ష్యం చెప్పండి. ఇదండి రూల్స్. అప్పుడే వాగ్దానాలు తీసుకొని అక్క ఇదోటి వాగ్దానము, చెల్లి ఇదోటి వాగ్దానము, అన్న ఇదోటి వాగ్దానము, అయ్యగారు ఇదోటి వాగ్దానం అని అయ్యగారు కూడా చూపించకండి. ముందు మీ వాగ్దానము తీసుకున్న తర్వాత బైబిల్లో పెట్టుకోండి. మీరు చూడకండి, బైబిల్లో పెట్టి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మోకరించి ప్రార్థన చేసిన తర్వాత అప్పుడు వాగ్దానం తెరవండి, అప్పుడు చర్చికి వచ్చి సాక్ష్యం చెప్పండి. దేవుడు పోయిన సంవత్సరం మీకు ఏ మేలు చేశాడు, ఈ సంవత్సరము దేవుడు ఏ వాగ్దానంతో మీతో మాట్లాడాడో అప్పుడు సాక్ష్యం చెప్పండి. కానీ చాలామందికి బుర్ర పనిచేయదు. చాలామంది సిస్టర్ బ్రదర్స్కి బుర్రలు పనిచేయవు.
కాబట్టి వాగ్దానం తీసుకున్న ఒక రూల్స్ ఉంటుందండి. వాగ్దానం తీసుకున్న తర్వాత ఒక పద్ధతి ఉంటుందండి. ఆ పద్ధతి మర్చిపోతున్నారు ప్రజలు, చర్చిలో ఉన్న సంఘస్థులు, అన్ని జనులు.
ఇంజక్షన్ ఇస్తారా?
కాబట్టి చాలా జాగ్రత్త వినండి. వాగ్దానాలు తీసుకున్న తర్వాత నేను ఎప్పుడు కూడా వాగ్దానం తీసుకున్న తర్వాత ముందు చదవనండి. నాకు దేవుడు నాతో మాట్లాడాడు ఒక రోజున. అలాగే నేను వాగ్దానం తీసుకున్న స్పాట్లో ఓపెన్ చేస్తా. ఓపెన్ చేసిన తర్వాత దేవుడు ఆ సంవత్సరం నాతో ఏం మాట్లాడాడో నాకు అర్థం కాలే. నాకు అసలు ఏం అర్థం కాలేదు. అసలు ఎటు చూసినా ఎదురు దెబ్బలే. నెక్స్ట్ రోజు మళ్ళీ నెక్స్ట్ ఇయర్లో నేను అప్పుడు ప్రార్థన చేసుకున్న, ప్రభువా నీ వాగ్దానం నేను తీసుకున్నాను కానీ నాకేం అర్థం కాలేదంటే, అప్పుడు కలదర్శనంలో దేవుడు ఒక దూతను పంపించి నాకు ఒక కలదర్శనంలో తెలియపరిచాడు. వాగ్దానం తీసుకున్న తర్వాత అట మోకరించి ప్రార్థన చేసి ఆ వాగ్దానం తెరవాలట. అప్పుడే నేనేం చేశానంటే, అప్పుడు వాగ్దానం తీసుకున్న తర్వాత ఆ వాగ్దానాన్ని అప్పటికప్పుడు నేను తీసుకోనండి. అప్పుడు వాగ్దానం తీసుకున్న తర్వాత నేను ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు నేను మోకరించి ప్రార్థన చేసి, అప్పుడు ఎప్పుడు మోకరించి ప్రార్థన చేస్తాను తెలుసా? 4 గంటలు ఏ జూన్ కాలంలో 4 గంటలు మోకరించి ప్రార్థన చేసి అప్పుడు వాగ్దానం తీసుకుంటాను. అప్పుడు వాగ్దానం తెరుస్తాను, తీసుకుంటాను ముందు, కానీ వాగ్దానం చూడను. అప్పుడు నేను మోకరించి ప్రార్థన చేసిన తర్వాత, అప్పుడు నేను వాగ్దానం తెచ్చిన తర్వాత అప్పుడు దేవుడు నాతో మాట్లాడి ఉంటాడు ఆ వాగ్దానంలో. పోయిన సంవత్సరం దేవుడు ఏ మేలు చేశాడో, ఈ సంవత్సరంలో దేవుడు ఏ మేలు చేస్తున్నాడా, లేకపోతే ఏమైనా శ్రమ వస్తుందా, శ్రమని నేను కాపాడుకోవాలి, శ్రమను తొలగించాలా, లేకపోతే ఆ శ్రమ ద్వారాగా నాకు మేలు జరుగుతుందా అని నేను తెలుసుకుంటాను అప్పుడు. కాబట్టి నేను వాగ్దానం నమ్మినానండి. మీరు వాగ్దానం నమ్మండి. వాగ్దానం నమ్మిన తర్వాత మీకు మీ జీవితమే మారిపోద్దండి. మీ లైఫే చేంజ్ అయిపోతుంది. ఐడియా జీవితాన్ని మార్చినట్లుగా మీరు వాగ్దానం నమ్మిన తర్వాత మీ జీవితమే లైఫ్ చేంజ్ అయిపోద్ది. కాబట్టి చాలా జాగ్రత్త వినండి సుమా. వాగ్దానాలు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలామంది వాగ్దానాలు తీసుకోవట్లే. వాగ్దానాలు తీసుకోండి. బాప్తిజం తీసుకున్న వాళ్ళు కూడా వాగ్దానాలు తీసుకోవట్లేదు. ఇది ఒక స్టైల్ అయిపోయింది వాళ్ళకి. వాగ్దానాలు కంపల్సరీగా తీసుకుంటే ఆ వాగ్దానంలో నీ లైఫ్ ఉంది, ఆ వాగ్దానంలో నీ జీవితం ఉంది, ఆ వాగ్దానంలోనే నీ చదువు ఉంది. కాబట్టి చాలా జాగ్రత్త వినండి సుమా. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఈ వీడియో చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మరొకసారి చెప్తున్నాను, వాగ్దానం నమ్మిన వాడు రక్షింపబడును, నమ్మలేని వాడు, వాగ్దానం నమ్మలేని వాడు శిక్షింపబడును. ఇది యెహోవా వాక్కు. మరొకసారి యేసుక్రీస్తు పేరిట వందనాలు పలుకుతున్నాను.